రైతులకు నమస్కారం. నేను మీ రాజు, మీరు చూస్తున్నారు ఆర్ఆర్ టీవీ తెలుగు. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా కల్వశ్రీరాంపూర్ మండల్ మల్యాల అనే గ్రామంలో రైతు రామ్ అనే వ్యక్తి దగ్గర ఉండడం జరిగింది. గత పదిహేను రోజుల క్రితం ఏం జరిగిందంటే, ఈ చేను పెరగలేదన్నా, ఈ చేను కొద్దిగా చిన్నగా ఉంది, దీనికి ఏదైనా మంచి పెరగడం కోసం మరియు పూత కోసం ఏదైనా మంచి మందు ఇవ్వరని మనకు ఫోన్ చేసి అడిగినప్పుడు మనం ఫ్లవర్ బోనును మరియు ఆగ్రో IT అనే ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వాళ్ళే ఆ పంటకు ఎలాంటి మార్పులు వచ్చాయి, ఎలాంటి రిజల్ట్ వచ్చాయి, మరి దానికి ఎంత రేట్ అయింది, ఎట్లా పనిచేసింది, నిజానికి పనిచేసిందా లేదా మరి అనే విషయాలు రామ్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రామ్ గారు, మీరు ఈ ప్రోడక్ట్ వాడారు కదా గత పదిహేను రోజుల కింద, వాడితే మీకు ఎట్లాంటి రిజల్ట్ వచ్చింది, మీ మొక్క ఎంత ఉండే? ఫ్లవర్ బోనున్ను ఆగ్రో IT ఇదేనా మీరు మందు కొట్టింది? ఒకసారి చూడుర్రి.
ఇదే
మరి కొడితే ఎట్లా పనిచేసింది చెప్పాలి కదా.
అయితే ఇక ఇది కొట్టినాక మనకు మందు మంచిగా పనిచేసింది. నేను అంతకుముందుకు ఇది కొద్దిగా చిన్నగా ఉండే చెట్లు. అయితే ఒక యూట్యూబ్లో చూసాక రాజకుమార్కి ఫోన్ చేస్తే నేను చూస్తా అని చెప్పి నా చేనుకి వచ్చిండు. చూసినాక నేను రాజకుమార్ వచ్చినాక రాజు ఇది బాగలేదంటే నా మందు కొట్టు అని చెప్పి ఆయన మందులు ఇచ్చడం వల్ల నేను కొట్టినాక పదిహేను రోజులకు ఈ క్రాప్ అనేది వచ్చింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈ కాయ అనేది నాకు అంత ముద్దుగా ఉన్నది. చేను చూసినందుకు నాకు ఇప్పుడు చూస్తే మాత్రం అయితే చాలా సంతోషంగా ఉంది. ఇది గ్రోతింగ్ రావడం, పూత జరగడం, మంచి కాయ కానీ ఏది రాని అన్నీ చూసిన కంచెలు అయితే బాగుంది. ఈ వర్షాలకైతే మాత్రం నా చేను అయితే బాగుంది.
ఇది మనకు వచ్చేసి ఫ్లవర్ బోన్ అనేది ఆరు వందలు, ఆగ్రో IT అనేది ఆరు వందలు. ఇతనికి ఉన్నది రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాలల్లా ఆరు పన్నెండు వందలు పెడితే మంచిగా మొక్క పెరిగింది, దాంతోపాటు పూత కూడా రావడం జరిగింది. ఇప్పుడు రైతులకు ఏం చెప్దాం అనుకుంటారు మరి? ఓకే, మరి ఆర్ఆర్ టీవీ నుంచి రాజు అని నాకు ఫోన్ చేసినావు, ఫోన్ చేసిన వాళ్ళే మరి ఈ మందు వాడినావు, నీకు మంచిగా అనిపించింది. మరి మీ ఊరున్న రైతులు కానీ పక్కపంటి రైతులు కానీ వాడచ్చా వాడద్దా?
అందరూ వాడాలని నేను కోరుకుంటున్నా. ఇది రైతు అనేది ప్రతి ఒక్కరు ఇది వాడాలని నేను అందరికీ నమస్కారం చేసి అంటున్నా. కానీ నాకు ఇంత కావడం నేను ఎప్పుడు చూడలేదు. ఈ వర్షాలకు ఇది జా జాలు పట్టిన భూమి మొత్తం ఇచ్చిపెడతా అని అనుకున్నా. కానీ ఇది ఇప్పుడు ఇప్పుడు
ఇది ఓకే, ఇప్పుడు అయితే కొద్దిగా సెట్ అయిందంటావు.
ఇప్పుడు వరకైతే నాకు సెట్ అయింది. చాలా ఆనందంగా ఉంది. రాజు వల్ల ఈ ఆర్ఆర్ టీవీ చేయబట్టి మొత్తం ఇళ్ళకెళ్ళి వరద, ఊళ్ళకెళ్ళి వరద అంతా మొత్తం మన దగ్గరకెళ్ళే పోతుంది. మొత్తం జాలు పట్టింది. ఇంత చెట్టు ఇంత ఎదిగది రాజు ఎందుకు రాజు అంటే, ఏ లేదు నేనున్నా, నేను ఆర్ఆర్ టీవీ నేనున్నా, నీకు నేను సాయం చేస్తా నాకు అని చెప్పి నన్ను ఒక భు- భుజం తట్టి నన్ను లేపిన రాజు ఈరోజు చూసినందుకు ఈ రాజుకు గుణ మనం నేను గుణ Thanks చెప్పాలని అనుకుంటున్నా.
thanks చెప్పాలనుకుంటున్నాను. నిజానికి ఏంటంటే ఈ షేరు నేను గత పదిహేను రోజుల కింద వచ్చి చూసినప్పుడు ఇక అన్న ఇది అద్దులే, ఇది తీసేద్దాం అనుకుంటానన్నా, ఏదన్నా కంది మన నార్మల్గా ఏదో బుడ్డ శనగ వేద్దాం అన్నట్టు నాతో మాట్లాడిండు. అవసరం లేదన్నా, ఏం కాదు, ఎంత వరద పోయినా కానీ కొద్దిగా ఈను, ఎందుకంటే మొక్క పెరిగిందంటే ఏం కాదు, నీకు ఖచ్చితంగా ఒక పది రోజులల్లా జాన నుంచి వెళ్ళి ఫీటు వరకు పెరిగేటట్టు నేను ఇస్తా. దాంతో పాటు నీ క్రాప్ అంటే ఉంటేనే చూడు, ఈ ఒక్కసారి నాది వాడు చూడు, నువ్వు ఎన్నో వాడి చూసినావు, నిజానికి నీకు రిజల్ట్ వచ్చిందో రాలేదో నేను చెప్పలేను. కాబట్టి ఒక్కసారి నాది వాడి చూడు, నీకు రిజల్ట్ రాకపోతే మాత్రం ఈ జీవితంలో నా దగ్గర మందులు తీసుకోకని చెప్పిన. కాకపోతే ఆ దేవుని దయ వల్ల వాడితే బాగానే ఉంది. మనం ఆర్ఆర్టీవీ ఏంటంటే ప్రతి మెడిసిన్ ఏ మందు ఇవ్వాలన్నా కానీ ఆలోచించిస్తుంది. ఎందుకనేది ఉంటే ఆర్ఆర్టీవీ అనే పెద్ద సంస్థ, దాంతో పాటు రైతు మనుగడ అనేది మూడు వేల మందికి కోచింగ్ ఇస్తుంది.